Hello everyone, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి రైల్వేకి సంబంధించిన రిక్రూట్మెంట్ అయితే స్టార్ట్ అవడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మనకి నోటిఫికేషన్కి సంబంధించి అంటే so engagement of apprentice under the Apprentice Act 1961 our central రైల్వేస్కి సంబంధించి అంటే సో మనకైతే అప్రెంటిస్ వేకెన్సీ గాను సో భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవి పర్మనెంట్ ఉద్యోగాలుగా అయితే వారైతే తర్వాత అయితే వర్గీకరించడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో ఓపెనింగ్ డేట్ వచ్చేసి మనకి 16 జూలై నుంచి మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా సో లాస్ట్ డేట్ క్లోజింగ్ డేట్కి సంబంధించి అంటే సో 15th August వరకు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మోడ్ ఆఫ్ సెలక్షన్కి సంబంధించి అంటే సో మీకైతే మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే సో మెరిట్ లిస్ట్ని బేస్ చేసుకొని మీకైతే ఉద్యోగాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో వేకెన్సీకి సంబంధించి అంటే సో ఇక్కడ తదితర విభాగాల్లో అయితే వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. So fitter, welder, carpenter, painter, అదేవిధంగా ట్రైలర్, జనరల్కి సంబంధించి అంటే సో ఇక్కడ కేటగిరీల వారీగా అయితే విభజించడం అయితే జరిగింది. UR, OBC, SC, ST క్యాండిడేట్కి సో అన్ని కేటగిరీలకు సంబంధించి అంటే వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే సో ఎలిజిబిలిటీకి సంబంధించి అంటే సో అవసరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే చూసుకోవచ్చు. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి వచ్చేసి 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో ఓబీసీ క్యాండిడేట్కి సంబంధించి 3 ఇయర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో దాంతోపాటు నెక్స్ట్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి సో కేవలం 10th class pass అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఉద్యోగాలకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా 10+2కి సంబంధించి అంటే సో 50% మార్క్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా మీరు ఈ పోస్టులకు సంబంధించి ఐటీఐ పాస్ అయినా కూడా మీకైతే వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో చాలా వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో 10వ తరగతి, అదేవిధంగా 10+2కి, అదేవిధంగా ఐటీఐకి సంబంధించిన క్వాలిఫికేషన్ ఎవరి దగ్గర అయినా ఉంటే సో పోస్టులకు అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎగ్జామ్ ఫీకి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో జనరల్ వాళ్ళకి వచ్చేసి 100 రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి సో ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంటుంది. కాబట్టి సో ఎస్సీ ఎస్టీ ఉమెన్ క్యాండిడేట్కి సంబంధించి అంటే ఎటువంటి ఫీ అయితే లేదు ఫ్రెండ్స్, ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంది. సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి చూసుకోవచ్చు. సో www.rrccr.com అనేసి ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే how to apply దగ్గర వచ్చేసి సో మీరు ఇక్కడ చెప్పినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి సో మీరైతే లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు www.rrccr.com అనేసి వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చేసి మీకు ట్రైనింగ్ పీరియడ్లోకి సంబంధించి అంటే సో మీకు అయితే శాలరీ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ శాలరీకి సంబంధించి అంటే ఇక్కడైతే చూసుకోవచ్చు. So national or state certificate హోల్డర్కి సంబంధించి అంటే సో మీకు 7,000 పర్ మంత్ అయితే ఉంటుంది. సో మీరు అనుకోవచ్చు ఇంత తక్కువ అయింది అనేసి. సో తక్కువ అయితే ఉంటుంది కాబట్టి సో మీకు ట్రైనింగ్ పీరియడ్లో మీకు అయితే తక్కువ ఉంటుంది. సో తర్వాత అయితే ఎక్కువ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత వచ్చేసి మీకు సో పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి సో మీకు ఫస్ట్ పీరియడ్కి సంబంధించి అంటే సో మీకైతే 7,000 పర్ మంత్లో అయితే మీకైతే శాలరీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి అంటే సో పూర్తి నోటిఫికేషన్ వచ్చేసి. సో మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి కూడా వీడియో అయితే రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ చేసి, అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.